చూసారు కదండి, నేను చేసిన చేపల పులుసు అయితే మాత్రం రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చేసే విధానం అయితే మాత్రం ఒకసారి చూడండి మా వీడియోలు. కానీ ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ ఈ సండే మా స్పెషల్ ఏంటంటే చేపల పులుసు చేస్తున్నాను. ఈ చేపల పులుసు నేను ఎలా చేస్తాను చూపిస్తాను, చూసేయండి. ముందుగా చేపలు తీసుకొచ్చిన తర్వాత ఉప్పు వేసి, అంటే ముందే కడిగేసానులే, మీకు చెప్తున్నాను. ఉప్పేసి ఒట్టి ముక్కలు ఇలా గిన్నెకేసి బాగా రుద్దుకున్న తర్వాత ఈ లోపల వేస్ట్ అంతా నీట్గా తీసేసుకోవాలి. చూసారా, ఇది ఇట్లా నీట్గా తీసేసి లోపల బ్లాక్గా ఉంది కదా, ఇది కూడా తీసేసుకోవాలని తీసేసాను నేను, కొంచెం అది పోలేదు. శుభ్రంగా చూసారా, నీట్గా ఇలా కడుక్కొని 4-5 సార్లు నీసు వాసన పోయేదాకా కడుక్కొని లాస్ట్న కొంచెం నేను 4 నిమ్మ చుక్కలు వేసి కొంచెం నీళ్ళు ఇలా తీసుకొని 4 నిమ్మ చుక్కలు వేసి ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఆ నీసు వాసన పోవడం కోసము. ఇప్పుడు దీంట్లోకి ఏమేమి కావాలో చూపిస్తాను. చేయగడుపు చూసారు కదండి, చింతపండు ఒక కోడిగుడ్డు సైజ్ అంత చింతపండు. చేపలు ముప్పావు కేజీ చేపలు ఎంత అని చెప్పలేదు కదా, ముప్పావు కేజీ చేపలకి ఈ చింతపండు అయితే తీసుకున్నాను. కడిగి ఇలా నానేసుకున్నాను నేను. 2 పెద్ద ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిరపకాయలు.
అవి పెద్ద ఉల్లిపాయలు కాదు మా, చిన్న ఉల్లిపాయలే.
పెద్ద పెద్ద ఉల్లిపాయ కాదు కాదు, ఎర్రగడ్డల్ని పెద్ద ఉల్లిపాయలు అని కూడా అంటారు, నేను ఎవరికి అలా అన్నా.
పెద్ద ఉల్లిపాయలు అంటే వేరే. నీ సోది.
2 ఎర్రగడ్డలు, ఒక చిన్న టమోటా దీంట్లో చింతపండులో పిసికి పోసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ఏం చేయాలంటే ఉల్లిపాయలు కోసుకొని, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసుకోవాలి. తర్వాత ఈ చింతపండులు ఇలా పిసికేసుకోవాలా, తొడిని తీసేస్తాను నేను. ఇప్పుడు ఏం చేయాలనేది చూపిస్తాను, చూసేయండి. ఇందాక చూపించాను కదండి చింతపండులో టమాటా వేసి పిసుక్కోవాలని. నేనైతే చూసారా శుభ్రంగా చింతపండులో టమాటా వేసి ఇలా పిసికి ఇదిగో పులుసు పక్కన పెట్టేశాను. ఇట్లా మెత్త
ఇంకా ఉందిగా పులుసు వేసే ఇందులో.
వేస్తా. ఇప్పుడైతే గిన్నె పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, సరిపడా నూనె అయితే వేసుకుందాం. చేపల కూర కనుక కొంచెం నూనె ఎక్కువ పెడితేనే బాగుంటుంది, అందుకని నేనైతే నూనె ఎక్కువ వేస్తాను. నూనెగా అయిపోయింది కదా, మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసుకుందాం. మనం వేసిన పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేయి దోరగా వేగిన తర్వాత పులుసు పోసేసుకోవాలి. మనం రసం తీసి పెట్టుకున్నాం కదా చింతపండు ఇలా. ఇప్పుడు తాలింపు దోరగా వేయించుకున్నాం కదండి, మనం చింతపండు ముందుగానే తీసి పెట్టుకున్నాం కదా, అది పోసేసుకుందాం.
ఇప్పుడు సరిపడ ఉప్పు వేసుకోవాలి పులుసులో. ఒకసారి పసుపు, కారం నేను 2 స్పూన్లు వేసాను, ఇంకొంచెం వేస్తా. 2.5 స్పూన్ కారం అయితే ఎందుకంటే చేపల పులుసు కనంగా కారము, ఉప్పు, పులుపు అన్నీ ఎక్కువే పడతాయి కాబట్టి ఇవి ఇప్పుడు మళ్ళీ కలబెట్టుకుందాం రా. వేసాం కదా కారం వేసిన తర్వాత అన్నమాట వెనక్కి ముందుకు తిప్పుతారేందమ్మా. ఇప్పుడు ఇలా కలబెట్టుకొని ఇప్పుడు ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసాం కదా, కలబెట్టేసి మూత పెట్టేసి కొంచెం తెల్లిన తర్వాత మనం అప్పుడు చేప ముక్కలు అయితే వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే పులుసు ఉడకబట్టింది కదా, చూసారా ఉడికింది. ఇప్పుడు ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న ముక్కలు వేసేసుకోవాలి ఇలాగా. ఎప్పుడైనా సరే చేపల కూర చేసుకునేటప్పుడు ఇలా వెడల్పు గిన్నెలో చేసుకోండి, ముక్కలు చిదురు కాకుండా ఉంటాయి. ఈ గిన్నె చేపల గిన్నె అంటారు దీన్ని, ఈ గిన్నెని. కానీ నేనైతే అన్నం వండటానికి తీసుకున్న గిన్నె.
ఆ మొక్క చండాలంగా ఉంది.
ఏం కాదులే, నాన్న తింటాడు. తిండాలమంటే అట్టాగు ఉండు ఇలా. ఇప్పుడైతే ముక్కలు వేసిన తర్వాత గెంటె పెట్టి అసలు కలబెట్టొద్దండి. ఇదిగో చూపిస్తున్నాను కదా, ఇలాగా ఇలాగానండి.
జస్ట్ ఊపండి గిన్నెని, షేక్ చేయండి అంతే.
కొంచెం రౌండ్ తిప్పినట్టు మా అమ్మాయి గోల తట్టుకోలేక ఈ ముక్కను దాచేస్తున్నా. ఇప్పుడు ముక్కలు వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసేసి, మూత పెట్టాం కదా, కొంచెం ఆగిన తర్వాత ఎలా వచ్చింది ఎలా ఉడికింది అనేది చూపిస్తా. ఇప్పుడైతే మనం కూర ఉడికే లోపల కొంచెం అల్లం ముక్క, 3 వెల్లుల్లి రెబ్బలు దంచుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకున్నాం కదండి. ఇప్పుడైతే మనం ప్లేట్లకు తోడేసుకుందాం. చూసారు కదండి, ఒక స్పూన్ అవుతుంది. ఎప్పుడైనా సరే ఒక స్పూన్ లెక్కేసుకోండి, సరిపోద్ది. ముక్కలు వేసాం కదా, ముక్కలు వేసిన తర్వాత 10 నిమిషాలు అయితే పులుసులో ఉడికించుకోవాలండి. ఇప్పుడు ముక్కలు ఎలా ఉన్నాయో చూపిస్తాను, చూసేయండి. గంటె పెట్టి కలబెట్టకూడదు, కానీ మీకు చూపించడం కోసం ఊరకలా చూపిస్తున్నాను. మా వారైతే బతికిన చేపని తీసుకొచ్చారు కాబట్టి చూసారా, ఇదిగో ఇలా వస్తుంది బతికిన చేప అయితే. ఇదిగో ఇట్లా పైన ఇట్లా ఉబ్బుద్ది, ఇదిగో ఇట్లా.
ఎలా వస్తుంది?
మామూలుగా అయితే అలా రాదు, కేకు ముక్కలాగా ఉబ్బుద్ది. చూసాను అన్నీ సరిపోయినాయి. కారం ఉప్పు సరిపోకపోతే ఉప్పు అయితే వేసాను. అంటే ఉప్పు ఒకసారి వేసుకోకూడదు, ఉప్పు ఎప్పుడైనా సరే ముందు కొంచెం వేసుకోవాలా, తర్వాత కొంచెం ఉడికిన తర్వాత మనకు మళ్ళీ చూసుకొని కొంచెం వేసుకోవాలా. ఒక ఉప్పు అయితే మనం ఎప్పుడైనా సరే ముందే ఒకసారి వేసుకోకూడదండి. కూర ఒక సగం ఉడికిన తర్వాత చూసుకొని వేసుకోండి. నేను ఇప్పుడైతే కొంచెం సరిపోకపోతే చూసి వేసాను. ఇప్పుడు పులుపు నేను వేసిన చింతపండు ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకొంచెం ఉడికించుకొని మనం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, కొంచెం మెంతి పొడి వేసుకుందాము. ఇప్పుడు 15 నిమిషాలు అయిన తర్వాత పులుసు అంతా ఇలా దగ్గరికి ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను నేను. ఇప్పుడైతే చూసారు కదండి, పులుసు అయితే ఇలా దగ్గరకు ఉడికిన తర్వాత రెడీ అయిపోయింది కూర అయితే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చిటికెడు మెంతి పొడి, ఎక్కువ వద్దు, చిటికెడు చాలు. కొంచెం ధనియాల పొడి అవి వేసుకున్న తర్వాత గెంటె పెట్టి కలబెట్టకూడదు, ఇలా కలబెట్టుకోవాలి. ఇలా గిన్నె ఇంకా ఇవి వేసేస్తాం కదా, ఇంకా ఆపేసుకోనండి. ఇంకా వేసుకున్న తర్వాత ఉడికించిన అవసరం లేదు. ఇంకా కూర అయితే ఆపేసుకోవడమే, అవసరంలా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడకద్దా?
ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఉంచేసేయాలంతే.
మరి అది ఎమ్మటే ఆపేయి అంటావు.
అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, మెంతి పొడి వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసి తర్వాత ఆపేసుకోండి, సరిపోద్ది కూర అయితే మాత్రం. ఇప్పుడు 5 నిమిషాలు మూత పెట్టేసేద్దాం. ఇప్పుడైతే 5 నిమిషాలు అయిపోయింది కదా, కూర రెడీ అయిపోయిందండి. చూసారు కదా, బాగా చిక్కబడి అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. కూర అయితే మాత్రం చాలా టేస్ట్గా వచ్చింది. ఇప్పుడైతే ఆపేసుకుందాం కూర. ఇప్పుడైతే మా వారికి వడ్డిస్తున్నాను. టేస్ట్ ఇది తీయాలంటే భయంగా ఉంది.
వేడివేడిగా చేపల పులుసు, అన్నం.
మా సండే స్పెషల్ ఇదే ఇవాళ. చాలా నేను చేసిన చేపల కూర ఎలా ఉంది చెప్పు మావా.
9 నెలల తర్వాత నేను మధ్యాహ్నం 1 గంటకి నీళ్ళకి వెళ్ళి ఇంట్లో నీళ్ళు లేకపోతే వస్తా వస్తా బతికిన చేపలు ఉంటాయి. కేజీ 200 అయితే 800 గ్రాముల చేప తెచ్చా. టేస్ట్ మటుకు సూపర్గా ఉంది. హోటల్లో 230 రూపాయలు పెట్టి తెచ్చుకుంటే 3 ముక్కలు వేస్తారు, ఒక తోక ముక్క, ఒక నడుము ముక్క, ఇంకొకటి చిన్న ముక్క వేస్తారు. కానీ మనం ఇంట్లో చేసుకుంటే చూడండి ఎంత బాగుందో, నూనె పోసుకొని అది ముక్క సప్పగా వస్తుంది, పులుసు పట్టదనమాట.
ఇప్పుడు ఇంట్లో కూర ఎలా ఉంది చెప్పు.
ముక్క ఎట్టుందో తిని చూసి చెప్పు.
చూడండి ముక్క ఇటు రావాలి, సూపర్గా ఉంది కూర.
ముక్క చూపించు.
ఎప్పుడైనా చేప ముక్క కట్ చేసి ఇటు రావాలి.
కేక్ ముక్కలాగా రావాలి. కూర అయితే మాత్రం ఇవాళ నిజంగా చాలా బాగుందండి.
అప్పుడు చేప చాలా రోజుల తర్వాత చేప తేవటం వల్ల మా ఆవిడ కూడా బాగా ఇంట్రెస్ట్గా చేసింది. 9 నెలల తర్వాత తెచ్చిన బాగా ఫలితం మటుగా సూపర్గా వచ్చింది, టేస్ట్ బాగుంది. రేట్ ఎంత? 150 రూపాయలు. 800 గ్రాముల చేప, కేజీ కూడా లేదనుకుంటా.
అదేం చేప?
ఎర్రగండే,
సరే, ఇది ఇవాళ వీడియో. మీరు కూడా చేపల పులుసు ఒకసారి మా అమ్మ చేసిన విధానం ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
ముళ్ళు కూడా లేవు దీనికి.
ముళ్ళు కూడా లేవంట.